హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ వేణు. ఈరోజు మనం కుండీలో మొక్కలు నాటుకునేటప్పుడు మనం టబ్బల్లో ఎలా మట్టి నింపుకోవాలి, లేయర్ పద్ధతిలో ఎలా నింపుకోవాలి అనేది మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఒకసారి చూద్దామండి. ఇది నల్లమట్టి ఎర్రమట్టి కలిసిన మట్టి అండి ఇది. మనం అందుకనే, ఎందుకంటే ఎర్రమట్టి ఓ బకెట్, నల్లమట్టి బకెట్, అంటే ప్రతిదీ కూడా అంతా ఈక్వల్గా రావాలి. అందుకని చెప్పేసి ఇది ఓ బకెట్ అనుకోండి, నల్లమట్టి ఓ బకెట్, ఎర్రమట్టి ఓ బకెట్. మీకు తేడా తెలియడానికి కరెక్ట్గా రావడానికి మీకు ఇలా. ఇదిగోండి, ఇది రెండో బకెట్. కోకోపీట్ ఒక బకెట్, కోకోపీట్ అండి ఇది. ఇది ఒక బకెట్ అండి. ఇది వేసుకోవడం వల్ల మొక్కల్లో మనం ఒక రోజు నీళ్ళు పోయకపోయినా సరిపోద్దండి. ఎందుకంటే మనకి ఇప్పుడు నేను శీతాకాలం అయితే రెండు రోజులకు ఒకసారి పోస్తాను, ఒక్కోసారి రోజు పొయ్యక్కర్లేదు. ఈ కోకోపీట్ ఉండటం వల్ల మనకు అలా ఉపయోగం ఉంటుంది. ఎప్పుడైనా ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడు కూడా మనకు ఆ ఇబ్బంది ఉండదు. ఒక రోజు రెండు రోజులు ఇబ్బంది అవ్వదు మనకి. ఇది వర్మీ కంపోస్ట్ అండి. ఇదో బకెట్. వేపపిండి అండి. ఇది ఒక టెన్ పర్సెంట్ వేసుకోవాలి, ఎందుకంటే వేరు పురుగు రానివ్వదు ఈ వేపపిండి, అందుకని ఇది కలుపుకుంటాం. మామూలుగా అయితే ఆవు ఆవు పేడ ఉంటది కదండి, అది మామూలుగా నేను ఆ పిడకల కింద చేసుకొని ఆరు నెలలు నిల్వ చేసి ఇందులో కలుపుకుంటాను. అయితే ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర లేదు, కొంచెం తక్కువ ఉంది, అందుకే ఇంక కలపట్లేదు. మామూలుగా వానాకాలం ఈ పిడకల కింద అలా వేసేస్తాను మొక్కలకి. ఇప్పుడు ఈ కలుపుకొని కుండీలు ఎలా ఎక్కించాలో ఒకసారి చూపిస్తానండి. ఇగోండి, ఇవన్నీ శుభ్రంగా ఇలా కలుపుకోవాలి మొత్తం ఇన్ని రకాలు. ఇంకా ఆవు ఎరువు ఉంటే బాగానే ఉంటది, ఇంకా బాగుంటాయి, మొక్కలు బాగా వస్తాయి. మనకి ఇక్కడ దొరకదు కాబట్టి అది లేదు. ఇదిగోండి, ఇలాగా మూడు కన్నాలు పెట్టుకోవాలి. చిన్న టబ్బ కాదండి, మూడు కన్నాలు పెట్టాను దీనికి. అప్పుడు మనం ఇందులో కొబ్బరి పెచ్చులు కానీ ఇలాగా చక్కగా వాటర్ వెళ్ళకుండా మనం ఇందులో పెట్టుకోవాలి. లేదంటే ఇలాంటి పెంకులు ఏమన్నా ఉంటే మా కుండీ పగిలిపోయిన కుండీ ఇలా పెట్టుకోవచ్చు, ఇట్లైనా ఇలా పెట్టుకోవచ్చు ఇలాంటి పెంకులు ఉన్నా. లేదంటే ఇలా కొబ్బరి చెక్కలు పెట్టుకోవచ్చు. డ్రైనేజ్ హోల్ కప్పడకంట ఇది. తర్వాత మనం మట్టి వేసుకోవాలండి. మనం మొక్కలు తీసేసిందండి మట్టి, ఇది చూసారా. దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాగా మళ్ళీ ఇందులో ఈ మట్టిని ఇలా తెరబెట్టేసి ఎండలో పెట్టేసుకోవాలి. ఓ రెండు రోజులు ఎండాక అప్పుడు మనం మళ్ళీ అందులో అన్ని కలుపుకొని మళ్ళీ మట్టి ఎక్కించుకొని మళ్ళీ మొక్కలు వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది ఇంకో పద్ధతి అండి. నేను ఎక్కువగా చేసేది ఇది మాత్రమే. ఎందుకంటే లేయర్ పద్ధతిలో మనం ఈ కవర్లు నింపేసి పెట్టుకుంటాను. మొత్తం అన్ని అలా పెట్టాను కవర్లు అయితే. ఇది ఎక్కువగా చూడండి మట్టి వేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయలు చెత్త ఉన్నాయి కదండి, ఇవి వేసుకోవాలి. మనం ఏది ఉంటే ఈ కూరగాయల తొక్కలు, పళ్ళు తొక్కలు అన్నీ వేసేసుకోవచ్చు. ఒక లేయర్ ఇది వేసుకోవటం.
ఇదిగోండి ఒక లేయర్ ఇది వేసాము. ఇదిగోండి ఒక లేయర్ మళ్ళీ మట్టి వేయాలి. ఇప్పుడు ఒక లేయరు మళ్ళీ ఎండుటాకులు వేసుకోవాలండి. ఇదిగోండి మనం ఈ గార్డెన్లో మనం చూసుకుంటాం కదా, ఆ ఎండుటాకులన్నీ ఒక పక్కన పెట్టుకుంటాను కవర్లో. అప్పుడు మళ్ళీ ఎండుటాకులు వేస్తామండి ఇలాగా. ఇదిగోండి మళ్ళీ మట్టి వేసుకొని మళ్ళీ మనం వేస్ట్ వేయాలి. ఫ్రూట్స్ తొక్కలు ఏమైనా ఉంటే అవి అన్నీ వేసేసుకోవచ్చు. ఇది చూపించు, మట్టి వేయాలి. మళ్ళీ ఉల్లిపాయ తొక్కలు, మళ్ళీ కూరగాయల తొక్కలు, ఫ్రూట్స్ తొక్కలు అన్నీ వేసేసుకున్నాక మళ్ళీ మట్టి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఎండుటాకులు వేసుకోవాలండి. ఎండుటాకులు వేసుకుంటే మంచిది అన్నమాట, మొక్కలకి గుల్లగా ఉంటుంది మట్టి. కోకోపీట్ ఇందులో వేయక్కర్లేదండి, ఇలా ఎండుటాకులు వేసుకుంటే బాగుంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా మళ్ళీ పైన మట్టేసి మనం ఇలా కప్పేసి ఉంచుకోవాలి మొత్తం అంతానే. ఇలా ఫిల్ చేసుకొని పదిహేను రోజుల తర్వాత మనం మొక్క పెట్టుకోవాలండి. ఇందులోని ఫిల్ చేసుకున్నాక ఫిఫ్టీన్ డేస్ పక్క పెట్టేసుకొని అప్పుడు మనం పాదు పెట్టుకుని ఏం పెట్టుకున్నా బాగా వస్తుందండి. ఎందుకంటే ఇందులో ఎండుటాకులు, ఈ వెజిటేబుల్స్, బనానా పీల్స్ ఇవన్నీ ఉన్నాయండి ఇందులోని, అందుకే బాగా వస్తుంది. ఇలా పదిహేను రోజులు ఉంచుకొని ఇలా పెట్టిన బ్యాగులు మీకు చూపిస్తాను నా పాదులు ఎలా వచ్చాయో, ఈ బ్యాగులు ఎలా నింపుకున్నాయో. ఇందులో మళ్ళీ మనం ఎమర్జెన్సీగా మొక్క పెట్టుకోవాలనుకున్నప్పుడు ముందరగా మనం పెట్టుకొని ఉంచుకుంటే బాగుంటది. ఇదిగోండి వంగ మొక్క అనుకుంటున్నాను, ఇది ఇత్తనం పడి వచ్చినట్టుంది. ఇదిగోండి పొట్ల పాదండి, ఇలా ఫిల్ చేసుకున్న బ్యాగేనండి ఇది కూడా. ఇదిగోండి పాదు ఎలా వచ్చింది చూసారా, అంత చెట్టు అంతా పువ్వే వచ్చింది. ఇదిగోండి ఇప్పుడే పూత స్టార్ట్ అయ్యింది. ఇదిగోండి పిండి దిగింది ఇప్పుడే. ఇది పొట్ల పాదండి, చాలా బాగా వచ్చింది. ఇదే రకంగా నేను మట్టిని ఫిల్ చేసుకుంటానండి కవర్లోని. ఫస్ట్ మనం ఎమర్జెన్సీగా పెట్టుకోవాలనుకున్నప్పుడు పెట్టేసుకుంటాం. అలాగే ఈ రకంగా కూడా మట్టి ప్రాసెస్ ఇలా చేసేసుకొని ఉంచుకుంటే మనం ఎప్పుడైనా మొక్క తెచ్చుకున్నప్పుడు వెంటనే పెట్టుకోవచ్చు. ఇది కూడా ఇలా రెండు మూడు రకాలుగా మనం మొక్కలు పెట్టుకోవచ్చండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.